హాయ్ ఫ్రెండ్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనకు 1 ఎకరం వ్యవసాయ భూమి రైతు నుండి మనకు వచ్చింది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డుకి ఉంది. ఊరు నుండి 300 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది డాంబర్ రోడ్ నుండి. మన Jangaon నుండి ల్యాండ్ వరకు వచ్చేసి కిలోమీటర్ మనకు 22 కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుండి 105 కిలోమీటర్ వస్తుంది. మనకు ప్రభుత్వం అందించే పథకాలు అన్నీ వర్తిస్తాయి. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం అన్నీ వర్తిస్తాయి. ఇది మొత్తం రెడ్ సైడ్ ల్యాండ్. దీన్ని మొక్కజొన్న వేసింది. రోడ్ పేస్ బాగానే ఉంది. మనకు డాక్యుమెంట్ పరంగా అన్ని ఏం కావాలో అన్ని డాక్యుమెంట్ మన దగ్గర ఉన్నాయి. మీకు అన్ని అందుబాటులో ఇస్తాము మేము. ఓకే, ఈ ల్యాండ్ మీకు నచ్చితే కింద నంబర్ ఇస్తాం. ఆ నంబర్ కాంటాక్ట్ కాండి ఫ్రెండ్. Okay, bye.
6 years back
అరే! ఆ!
చాలా తక్కువ అంటారు, 3,60,000 దగ్గర.
అరే! అరే!
మన అచానక్ ప్లాట్ లేలో పాస్
ఆహాహా!
ఇదాన్సే అదనగా రేటు.
హ్మ్.